మద్యం షాపులు కేటాయించడం జరిగింది సో అందులో భాగంగా ఆలగడ్డ మున్సిపాలిటీకి గౌడ్ ప్లస్లకు షాప్ కేటాయించడం జరిగింది సో ఆ విషయం మీద మనకు అప్లికేషన్లు ఇరవై ఏడు ఒకటి జనవరి నుండి ఐదు రెండు ఫిబ్రవరి సాయంకాలం ఐదు ఐదు గంటల వరకు అప్లికేషన్లు స్వీకరించబడుతుంది పర్టికులర్గా మీరు అప్లికే అప్లై చేసేటప్పుడు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారితో మీరు ఏ ఏ క్యాంటగిరీకి సంబంధించిన వాళ్ళు అందరూ స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ఉంటారు గౌడైన కులానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ మనం షాపు అప్లై చేసుకోవచ్చు క్యాస్ట్ సర్టిఫికేట్ మోస్ట్ ఇంపార్టెంట్ అది తెచ్చుకోండి క్యాస్ సర్టిఫికేట్ తెచ్చుకోండి దాంతోపాటు టూ ల్యాక్స్ రూపీస్ అప్లికేషన్ ఫీజు నాన్ రిఫండీ సో మీకు ఎటువంటి ఒత్తిడి లేకపోకుండా మీరు అప్లికేషన్స్ వేయండి ఎటువంటి వాళ్ళు కానీ మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు హోల్డి ప్రొటెక్షన్ కూడా గవర్నమెంట్ కలిగిస్తుంది ఇంకొక విషయం ఏంటంటే షాప్ లైసెన్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది లైసెన్స్ ఫీజు మాత్రమే మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తాం సో మీకు అదొక బెస్ట్ పట్టి సబ్సిడీ కింద ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది లైసెన్స్ ఫీజు మాత్రమే ఉంటుంది సో ఇది సో అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అప్లికేషన్స్ ఫిజికల్గా ఏదైనా ఇచ్చేది ఉంటే కానీ మీకు ఏదైనా డౌట్ ఉంటే కదా మేము నైన్ డబుల్ ఫోర్ జీరో నైన్ జీరో టూ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఈ నెంబర్కి కాల్ చేస్తే మీ డౌట్స్ ఏదైనా కూడా మేము క్లియర్ చేస్తాము ఒకవేళ అప్లికేషన్ తీసుకొచ్చినప్పుడు ఇక్కడ మాకు తీసుకొచ్చి చూపిస్తే మేము ఎట్లా